క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, పాస్కా జాగరణను ధ్యానం చేసుకుందాం. మ్రానికొమ్మల ఆదివారం నుండి క్రీస్తు పాస్కా పరమ రహస్యాన్ని మనము ప్రత్యేకతముగా ధ్యానం చేసుకుంటూ వచ్చాం. పాస్కా త్రయాహంలోని మొదటి రెండు దినాలలో అనగా పెద్ద గురువారము, పెద్ద శుక్రవారము ఈ పరమ రహస్యాన్ని మరలా మన మధ్య ప్రత్యేకంగా ప్రత్యక్షం చేసుకుని దానిలో పాలు పంచుకుంటున్నాం. ఇప్పుడు ఈ పాస్కా జాగరణ సమయంలో దాన్ని ఇంకా ఎంతో గాఢంగా, లోతుగా మన మధ్య ఉత్సాహంగా జరుపుకొని దానిలో భాగస్థులవుతున్నాం. పాస్కా జాగరణలో మనము జరుపుకునే ముఖ్యమైన విషయము దివ్యబలి పూజ. మనము ప్రతిదినము, ప్రతి వారము పూజా బలిని జరుపుకున్నప్పటికీ ఈ దినం పూజలో ఒక ప్రత్యేకత ఉంది. పూజా బలి ఒక దైవ రహస్యం. దాని భావాన్ని మనము సంపూర్ణంగా గ్రహించలేము. దాని వరప్రసాదాన్ని మనము పూర్తిగా పొందలేము. కనుక ఈ దినం మనం ఈ పరమ రహస్యాన్ని అత్యధికంగా అర్థం చేసుకుని దానిలో పాలు పంచుకోవటానికి ఈ జాగరణను జరుపుకుంటున్నాం. ఈ జాగరణలో నాలుగు ముఖ్యమైన భాగాలున్నాయి. మొదటి భాగము పాస్కా ఒత్తిని సిద్ధము చేయటం, రెండో భాగము దైవాక్యార్చన, మూడో భాగము జ్ఞానస్నానార్చన, నాలుగో భాగము దివ్య సప్రసాదార్చన. ముందుగా మొదటి భాగాన్ని ధ్యానం చేసుకుందాం. పాస్కా ఒత్తిని సిద్ధము చేయటం. మన పాప జీవితమనే చీకటి నుండి ప్రకాశవంతమైన దేవుని వెలుగులోనికి మనం ఇప్పుడు పయనిస్తున్నాం. పునరుత్థానుడైన యేసుక్రీస్తునందు ఇప్పుడు ఆ వెలుగు ప్రకాశిస్తుంది. అగ్ని రాతి నుండి పుట్టించాలి. చెకుముకి రాయి కానీ లేక వేరే రాయి కానీ ఉపయోగించవచ్చు. ఈ రాయి క్రీస్తును సూచిస్తుంది. క్రీస్తు శ్రీసభకు మూలరాయి. దైవ ప్రజలంతా ఆయనపై నిర్మించబడ్డారు. భవనములోని మూలరాయి తక్కిన రాళ్లకు పటుత్వాన్ని వసగినట్టే క్రీస్తు శ్రీసభలోని దైవ ప్రజలందరినీ ఏకము చేసి బలపరుస్తున్నారు. యూదులు తమ జాతిని, మతాన్ని, దేశాన్ని క్రీస్తు అనే మూలరాతిపైన నిర్మించటానికి నిరాకరించారు. వారు త్రోసివేసిన రాయి ఇప్పుడు శ్రీసభ నిర్మాణానికి మూలరాయి అయింది. అందుకే కీర్తనాకారుడు ఇల్లు కట్టువారు త్రోసివేసిన రాయి మూలరాయి అయ్యను అని పలికాడు. కీర్తన గ్రంథము నూట పద్దెనిమిదవ అధ్యాయము.
అగ్నిని రాతి నుండి పుట్టించాలి అని చెప్పాం. రాతి నుండి వెలువడే వెలుగు పునరుత్థానుడైన క్రీస్తును సూచిస్తుంది. అప్పుడు ఆ రాయి క్రీస్తు సమాధిని సూచిస్తుంది. రాతితో తలచబడిన సమాధి నుండి క్రీస్తు ఉత్థానుడయ్యాడని ఈ విషయము తెలియచేస్తుంది. అగ్ని ఆశీర్వచనం అయిన తరువాత గురువు తెల్లని పాస్కా ఒత్తిని తీసుకుని దానిపై ఒక వాడి అయిన శీలను, ఒక శిలువను గీస్తారు. శిలువ పై భాగంలో ఆల్ఫా, క్రింద భాగంలో ఒమేగా అను గ్రీకు అక్షరాలను, ప్రక్కన ప్రస్తుత సంవత్సరపు నాలుగు అంకెలను గీస్తూ ఇలా పలుకుతారు. నాడు నేడు ఉన్న క్రీస్తువే ఆదియు అంతమును, ఆల్ఫా ఒమేగా, కాలమును యుగయుగములను ఆయనకే మహిమ అధికారములు శాశ్వతముగా కలుగునుగాక. ఆమెన్. ఆల్ఫా ఒమేగా అను అక్షరాలు గ్రీకు భాష మొదటి చివరి అక్షరాలు. అనగా క్రీస్తు మన రక్షణకు ఆదియు అంతము అనే భావము. ప్రియా మిత్రులారా, ఆయన మన మొదటి రాకతో మన రక్షణ కార్యాన్ని ప్రారంభించారు. తన రెండవ రాకతో దాన్ని పరిపూర్తి చేస్తారు. ఆయన ప్రస్తుత సంవత్సరానికి కాలములన్నిటికీ ప్రభువు. ప్రియ సహోదరి సహోదరులారా, పాస్కా ఒత్తి క్రీస్తును సూచిస్తుంది. పూర్వవేదంలో యావే ప్రభు ఇజ్రాయేలీ ప్రజలకు వెలుగు స్తంభంగా ఉండి వారిని ఐగుప్తు దాస్యము నుండి వాగ్దత్త భూమికి నడిపించినట్లే ఇప్పుడు క్రీస్తు మనలను పాపాంధకారము నుండి వెలుగులో మోక్షానికి నడిపిస్తున్నారు. పాస్కా ఒత్తు నుండి మన ఒత్తులను ఇప్పుడు వెలిగిస్తున్నాం. అనగా క్రీస్తు వెలుగును ఇప్పుడు మన జీవితంలోనికి స్వీకరించి తద్వారా మన జీవితాన్ని ఆవరించి ఉన్న అంధకారాన్ని తొలగించుకోవాలి. పాస్కా జాగరణలోని రెండో భాగమైన దైవాక్యార్చనను ధ్యానం చేసుకుందాం. దేవుని యొక్క వాక్కు శక్తి గలది. ఆ వాక్కు ద్వారానే సమస్తము సృష్టింపబడ్డది. ఆ వాక్కు ద్వారానే దైవ సంఘము ఏర్పడ్డది. దేవుని వాక్కు తీర్పు తీరుస్తుంది. అది కత్తి వాదర కంటే పదునైనది. జీవాత్మ సంయోగ స్థానం వరకును కీళ్ళు మజ్జ కలియ వరకును అది ఛేదించుకుని పోగలదు. మానవుల హృదయమందలి ఆశలను ఆలోచనలను అది వీక్షింపగలదు. దేవుని యొక్క వాక్కు రక్షణ దయచేస్తుంది. ఎలయనా మానవుడు కేవలము రొట్టె వలననే జీవింపక దేవుడు వచించు ప్రతి వాక్కు వలన జీవించును.
ఇప్పుడు మనము రక్షణ చరిత్రలో దేవుని వాక్కు సాధించిన మహత్తరమైన కార్యములను గూర్చి వినబోతున్నాం. దాన్ని మన సొంత రక్షణ చరిత్రగా భావించాలి. దేవుని వాక్కు ఇప్పుడు మనపై పనిచేస్తూ నూతన సృష్టిని కలుగజేస్తుంది, తీర్పు తీరుస్తుంది, మనకు రక్షణ చేకూరుస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, పాస్కా జాగరణలోని మూడో భాగమైన జ్ఞానస్నానార్చన గురించి ధ్యానం చేసుకుందాం. ఆదిలో భూమి అంతా నీటిమయమై ఉన్నప్పుడు దేవుని ఆత్మ ఆ నీటిపై తిరుగాడుచుండెను. అప్పుడు సుందరమైన మొదటి సృష్టి సృష్టింపబడ్డది. యేసు యోర్దాను నదిలో నీటి నుండి వెలువడగానే దేవుని ఆత్మ ఆయనపై వేంచేసి వచ్చింది. అప్పుడు దేవుడు యేసును నూతన ఆదాముగాను, తన ప్రియమైన పుత్రునిగాను, తన ప్రతిరూపముగాను గుర్తించారు. ఇప్పుడు శ్రీసభ జ్ఞానస్నానపు నీటి తొట్టిని సిద్ధం చేస్తుంది. అది తల్లి అయిన శ్రీసభ గర్భానికి సూచన. ఆ నీటిపై పవిత్రాత్మ వచ్చేటట్లు ప్రార్థన జరుగుతుంది. అప్పుడు శ్రీసభ నూతన జీవానికి నీటి బొగ్గై దేవునికి నూతన పుత్రులను పుత్రికలను ప్రసాదిస్తుంది. ఇప్పుడు ఈ క్రొత్త బిడ్డలు కృతజ్ఞతార్చనలో పాల్గొని దేవునికి ఆరాధనలు సలుపుతారు. ఈ సమయంలో క్రైస్తవులు తమ జ్ఞానస్నానాన్ని స్మరించి సైతానుకు దూరంగా ఉంటామని, తమలో ఉన్న అంధకారాన్ని విసర్జిస్తామని వాగ్దానం చేస్తున్నారు. వెలుగుచున్న ఒత్తులను చేతులలో ధరించి ఈ వాగ్దానం చేస్తారు. ఆ ఒత్తులు వారి హృదయములోని దైవ ప్రేమను సూచిస్తున్నాయి. మరణము నుండి జీవంలోనికి నడిపించే క్రీస్తుకు తమ్ము తాము సంపూర్ణంగా అంకితం చేసుకుంటున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇప్పుడు పాస్కా జాగరణలోని నాలుగో భాగమైన దివ్య సప్రసాదార్చన గురించి ధ్యానం చేసుకుంటున్నాం. ఇప్పుడు మనము గొర్రెపిల్ల వివాహ మహోత్సవానికి ఆహ్వానింపబడ్డాం. గొర్రెపిల్ల రక్తములో మన వస్త్రములను క్షాళనమనర్చుకుంటున్నాం. కనుక ధైర్యవంతులమై మనము దేవుని సింహాసనాన్ని సమీపిస్తున్నాం. అచట మనం దేవుని కృపను పొందగలం. ప్రియ సహోదరి సహోదరులారా, మనము ఎన్నుకొనిబడిన ప్రజలము, రాచరికపు గురుకులం, పవిత్రమైన జనము, దేవుని సొంత ప్రజలము. దేవునికి ప్రీతికరమైన ఆధ్యాత్మిక బలులను అర్పించటానికి యేసు మనలను ఇచ్చటకు చేర్చి ఉన్నారు. మన జీవితం, మన సర్వస్వం దేవునికి బలిగా సమర్పించుకోవాలి. ప్రియ మిత్రులారా, ఇట్టి భావాలతో మనం ఇప్పుడు దివ్య సప్రసాదార్చనను జరపాలి.
అప్పుడు పునరుత్థానుడైన క్రీస్తు మనకు తన శరీరాన్ని ఒక వరముగా ప్రసాదిస్తాడు. అది ఒక బీజం వలె మనలో నాటబడి మన జీవితాన్ని మహిమాన్వితుడైన క్రీస్తు జీవితానికి పోలునట్లు మనలో చైతన్యవంతంగా పనిచేస్తుంది. దివ్య సప్రసాదము ద్వారా క్రీస్తు మనకు తన సమాధానాన్ని ప్రసాదించి శ్రీసభ మరింత పటిష్టమైనట్లు చేస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవు, ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర ప్రభువా, పాస్కా జాగరణ గురించి ధ్యానం చేసుకుని ఉన్నాం. ప్రభువా, నీ కుమారుడు యేసుక్రీస్తు ప్రభు మా కోసం మరణించి ఉత్థానుడయ్యాడు. ఉత్థానుడై మాకు రక్షణ ప్రసాదించి ఉన్నాడు. మేము ఎల్లవేళలా క్రీస్తు యొక్క వెలుగులో పయనించటానికి నీ కృపను మాకు కుమ్మరించండి. ఎవరైతే చీకటిలో జీవిస్తున్నారో అటువంటి వారికి నీ వెలుగును ప్రసాదించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.